పవర్ త్రీ న్యూస్ కి స్వాగతం. రాహుల్ పై చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. రాహుల్ వ్యవహార శైలిపై స్పీకర్ కు పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. అంబేద్కర్ పేరిట కాంగ్రెస్ చేసిన నీచ రాజకీయాలు నిరసిస్తూ ఎన్డీఏ ఎంపీలం శాంతియుతంగా పార్లమెంట్ లో నిరసన తెలియజేశాం. ఒక చేతిలో రాజ్యాంగం పట్టుకుని పక్కన దౌర్జన్యం చేసే వాళ్లను పట్టుకుని సీనియర్లను, మహిళలను గౌరవించకుండా రాహుల్ వ్యవహరించారు. మాజీ మంత్రి ఎంపీ సారంగికి గాయాల కారణమైన రాహుల్ గాంధీపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలన్నారు. కాంగ్రెస్ అంబేద్కర్ కు వారసులమని చెప్పే ప్రయత్నం చేస్తుంది. రెండుసార్లు అంబేద్కర్ ని ఓడించిన పార్టీ కాంగ్రెస్. ప్రత్యక్ష ఎన్నికల్లో అంబేద్కర్ ను ఓడించడమే కాకుండా తమ కుటుంబానికి భారతరత్న ఇచ్చుకున్న కాంగ్రెస్ ఈ దేశ రాజ్యాంగ నిర్మాతకు అంబేద్కర్ కు మాత్రం భారతరత్న ఇవ్వలేదు. ఓట్ల కోసం బిఆర్ అంబేద్కర్ వారసులమని చెప్పుకుంటున్నారు. అంబేద్కర్ నడియాడిన ప్రాంతాలను పంచతీర్థిగా బీజేపీ సర్కార్ అభివృద్ధి చేసింది. అంబేద్కర్ కు చేసిన అవమానాలను దేశం ముందు పెడితే తట్టుకోలేక కాంగ్రెస్ నేతలు సంయమనం కోల్పోతున్నారు. రాహుల్ ను సభలో పోవద్దు చెప్పలేదు, మహిళల చేతిపై చేతులు చేసి దాడి చేశారన్నారు.
కూడా తెచ్చుకొని సీనియర్లు అయినటువంటి ఎంపీలను కూడా గౌరవించకుండా పార్లమెంటు మెట్లపై నుంచి ఎంపీలను తోసుకుంటూ వెళ్ళి ఒక ఎంపీ, మాజీ మంత్రి, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి పెద్ద ఆయన, ఆయన గాయానికి కారణమైనటువంటి రాహుల్ గాంధీ మీద తప్పకుండా చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని చెప్పి పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి లేదా భారత రాజ్యాంగం అమల్లోకి నుంచి వచ్చిన నాటి నుంచి ఈ రోజు దాకా ఏ రోజు కూడా అంబేద్కర్ గారిని గౌరవించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కొత్తగా తామే అంబేద్కర్ సిద్ధాంతానికి వారసులమన్నట్టు ప్రయత్నించడం అనేది బాధాకరమైనటువంటి విషయం. రాజ్యాంగాన్ని భారతదేశం ఆమోదించిన తర్వాత రెండు సార్లు జరిగినటువంటి ఎన్నికలలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని ఓడించినటువంటి పార్టీ ఏందన్న ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్లు, కమ్యూనిస్టులు తప్ప ఇంకొకరు కాదు. ప్రత్యక్ష ఎన్నికల్లో అంబేద్కర్ని ఓడించడమే కాకుండా తమ కుటుంబానికి భారతరత్ననిచ్చుకున్నారు మూడు తరాలకి. జవహర్లాల్ నెహ్రూ గారికి, ఇందిరాగాంధీకి, రాజీవ్ గాంధీ గారు కూడా భారతరత్న ఇచ్చుకోవడానికి కాంగ్రెస్ పార్టీకి మనసు ఒప్పింది. కానీ ఈ దేశ రాజ్యాంగ నిర్మాతల్లో ఒకరు, ఈ దేశంలో ప్రజలందరూ సమంగా గౌరవించబడాలని కలలు కన్నటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మాత్రం భారతరత్న అవార్డు ఇవ్వాలనేటువంటి కనీసం ఆలోచన రానటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నికలలో నిలబడితే ఓడగొట్టినారు, వ్యతిరేకంగా ప్రచారం చేసినారు, రాజ్యాంగ నిర్మాతను గౌరవించలేదు. ఆఖరికి మీ కుటుంబంలో మూడు తరాలకి భారతరత్న ఇచ్చుకున్నారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్కి భారతరత్న ఇవ్వాలనేటువంటి ఆలోచన లేని మీరు ఇవాళ ఓట్ల కోసం బిఆర్ అంబేద్కర్ గారి వారసులమని చెప్పి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి కుట్రల్ని, కుతంత్రాల్ని ఈ దేశ ప్రజలందరూ కూడా గమనించాలి, అర్థం చేసుకోవాలని మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ని గుర్తించింది, గౌరవించింది, వారు చదువుకున్న స్థలం, పుట్టిన ప్రదేశం నుంచి ప్రతి ప్రాంతాన్ని గుర్తించి పంచతీర్థిగా అభివృద్ధి చేసింది భారతీయ జనతా పార్టీ తప్ప కాంగ్రెస్ కాదు.
అట్లాంటి కాంగ్రెస్ ఈరోజు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తించని, గౌరవించని కాంగ్రెస్ ఈ రోజు వచ్చి కొత్తగా కథలు చెప్తా ఉంది. వారు రాసిన రాజ్యాంగం మీద ముప్పేట దాడి చేసి అనేక సార్లు సంస్కరణలు చేసి నానా యాగి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు కొత్తగా తామేదో చేస్తామని చెప్పడం అనేది దుర్మార్గం, బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు పార్లమెంట్ ఆవరణలో దుర్మార్గంగా బిహేవ్ చేసినటువంటి వ్యక్తులందరి మీద కూడా తగు చర్యలు తీసుకోవాలని కొద్దిసేపట్లో మేము స్పీకర్ గారిని అదే రకంగా పోలీసు వాళ్ళని కూడా కలిసి కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. Thank you one and all.
Amit Shah గారు అవమానించారు ఆ, అంబేద్కర్ని, ఆయన రాజీనామా చేయాలి, క్షమాపణలు చెప్పాలని వాళ్ళ ప్రధాన demand.
So Congress party ఏం చేయాలో అర్థం కాకుండా భారత రాజ్యాంగం మీద రెండు రోజులు సుదీర్ఘంగా చర్చ జరిగిన తర్వాత ఏ రకంగా తమల్ని తాము ప్రొటెక్ట్ చేసుకోవాలో అర్థం కాకుండా కాంగ్రెస్ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారికి పంతొమ్మిది వందల యాభై నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదో తరమైనటువంటి రాహుల్ గాంధీ దాకా భారత రాజ్యాంగానికి చేసినటువంటి అవమానాలని మేము ఈ దేశ ప్రజల ముందు ఉంచినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒక బహానా తీసుకొని గందరగోళం సృష్టించే ప్రయత్నం చేస్తుంది తప్ప భారతీయ జనతా పార్టీ ఈ దేశ రాజ్యాంగ నిర్మాతగా బిఆర్ అంబేద్కర్ గారిని గౌరవించింది, గుర్తించింది, వారు చేసినటువంటి పనులని స్వాగతించడం తప్ప మీలాగా ఓట్ బ్యాంక్ రాజకీయాలు మేము చేయట్లేదు.
సార్ రఘునందనరావు గారు, మీరేమో రాహుల్ గాంధీ పైన చర్యలు తీసుకోవాలంటున్నారు. ఆయన ఏమంటున్నారు, నాకు కూడా ఎంపీగా హక్కు ఉంది లోపలికి వెళ్ళటానికి, కానీ నేను వెళ్తుంటే వాళ్లే నన్ను అడ్డుకున్నారు అనేటువంటిది ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ. యాజ్ ఏ ఎంపీగా ప్రతిపక్ష నేతగా నాకు సభలోకి వెళ్ళేటువంటి హక్కు లేదా అని కూడా ఆయన ప్రశ్నిస్తా ఉన్నారు.
సో రాహుల్ గాంధీ గారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కేంద్ర మంత్రులు చాలామంది కూడా మేము ప్రొటెస్ట్ చేస్తున్నప్పుడు ఆ పక్కన ఇంకొక ద్వారం ఉంటుందన్న, దాంట్లోంచి వెళ్ళిపోయినారు పైకి. ఈయన కావాలని నలుగురు నేసుకొని వచ్చి పెద్ద మనుషులు మహిళలు మెట్ల మీద నిల్చుంటే వాళ్ళని నెట్టుకుంటూ పోయి దౌర్జన్యం చేసి, ఎవరు రాహుల్ గాంధీ గారిని సభలకు పోవద్దని చెప్పలేదు. సభలో చర్చకు రమ్మనే మేము పిలుస్తాం. చర్చ జరిగినప్పుడల్లా పారిపోయేది రాహుల్ గాంధీ గారు. ఈరోజు అనేక మంది కేంద్ర మంత్రులు పక్కన ఉన్నటువంటి ద్వారం గుండా వెళ్ళిపోయినారు. రాహుల్ గాంధీ గారికి కూడా అవకాశం ఉండే, అయినప్పటికీ కూడా కావాలని తనేదో దాదాగిరి చేసేందుకు వచ్చినట్టు ఇచ్చి వచ్చి అమాయకులైనటువంటి పెద్దలు, సీనియర్లు అనేటువంటి గౌరవం కూడా లేకుండా వాళ్ళ మీద మ్యాన్హ్యాండిల్ చేయడం అనేది వారి విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాను.
రాహుల్ గాంధీ దాదాగిరి చేసింది అన్నట్టుగానే ఉందా అక్కడ? అంటే మీరు అక్కడే ఉన్నారు, మీరు
నేను మెట్ల పైన నేను మెట్ల పైన మూడో వరుసలో ఉన్నాను, నేను చూస్తూనే ఉన్నాను. వచ్చుడు వచ్చుడే వాళ్ళ చెస్ట్ మీద చేయేసి మహిళలని కూడా చూడకుండా నెట్టుకుంటూ పోయినారు. ఇంతకంటే దుర్మార్గం ఏముంటుందన్న? ఒక ఎంపీగా ఒకవేళ నిజంగా మీరు చెప్పిన మాట కరెక్ట్ అయితే మేము ఎవరమన్నా మీరు ఆకకు అడ్డంగా నిలబడి ఉంటే I want go inside అని ఒక మాట చెప్తే అయిపోయేది. లేదా ఒక నిమిషం మీరు నిలబడి ఉంటే అక్కడ ఉన్నటువంటి సీనియర్ ఎంపీలందరూ కూడా క్వైట్ న్యాచురల్గా పక్క జరిగి మీకు ద్వారిచ్చేవారు, లేకపోతే ఆ పక్క నుండి ద్వారం ఉంది అక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పేవారు. ఏది లేకుండా వచ్చి రాగానే నలుగురు మనుషులు వేసుకొని దౌర్జన్యంగా నెట్టుకుంటూ పోవడం అనేది ఎంతవరకు సబబు అనేది వారు ఆలోచించాలి.
ఆ ఘటన జరిగినప్పుడు మీరు అక్కడే ఉన్నారు రఘునందన్ రావు గారు అక్కడే.
నేను అక్కడే ఉన్నాను, నేను ప్రత్యక్ష సాక్షిని. నేను మూడో మెట్టు మీద నిలబడి చూస్తూ ఉన్నాను. వచ్చి రాగానే ఆడ మహి ముందు ఇద్దరు మహిళా ఎంపీలు ఉన్నారు, వాళ్ళ మీద చేయలేసి నెట్టేస్తూనే ఉన్నారు. ఇదేం ప్రజాస్వామ్యం, ఇదేం సంప్రదాయం అన్న?
ఎందుకు రాహుల్ గాంధీ
స్త్రీలను గౌరవించారు, పెద్దవారిని గౌరవించారు. సారంగి గారు ఎంత పెద్దవారు, ఎంత ఏజ్లో ఉంటారో అర్థం చేసుకోవాలి. మీరు ఎక్సర్సైజ్ చేసేది అట్లాంటి పెద్దల మీద బాడీ బిల్డింగ్ చూపెట్టడానికి కాదు. This is very unfortunate.
ఎందుకు రాహుల్ గాంధీ ఆ రకమైనటువంటి వ్యవహార శైలి ప్రవర్తన ప్రవర్తించుంటాడు అనుకోవచ్చు మనం?
సో సంయమనం కోల్పోయినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనో అర్థం కాక దేశ ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి? భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని జవహర్లాల్ నెహ్రూ గాంధీ జవహర్లాల్ నెహ్రూ గారు, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, ఆ తర్వాత యూపీఏ వచ్చిన తర్వాత సోనియా గాంధీ, ఆ తర్వాత అదే యూపీఏ టూలో రాహుల్ గాంధీ గారు భారత రాజ్యాంగాన్ని ఎట్లా అవమానపరిచినారని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐదు తరాలు భారత రాజ్యాంగానికి, రాజ్యాంగ నిర్మాతకు చేసినటువంటి అవమానం గురించి చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దేశ ప్రజలకు ఏం సమాధానం చెప్పుకోవాలని అర్థం కాని కాంగ్రెస్ పార్టీ ఈ రకమైనటువంటి దౌర్జన్యాలకు దిగడం అనేది బాధాకరమైనటువంటి విషయం.
అంటే ఇటువంటి సందర్భాల్లో ఒకవేళ దాడి ఇవన్నీ కనుక నిజమే అనుకుంటే ఎటువంటి శిక్ష పడే అవకాశం ఉంటుంది?
So it is too early to comment Rajanna, wait for the evening. మధ్యాహ్నం రెండు గంటల కల్లా వీడియో ఫుటేజ్లంతా పరిశీలించిన తర్వాత బాధ్యత గల ఎంపీలుగా మేము సంయమనంతో ఉన్నాం, సంయమనంతో వ్యవహరిస్తాం. తప్పు ఎక్కడ జరిగిందో చూస్తాం. ఖచ్చితంగా చట్ట ప్రకారంగా తీసుకోవాల్సినటువంటి అన్ని చర్యల గురించి కూడా మా పార్టీ పెద్దలు ఆలోచిస్తాం.
అంటే గత పార్లమెంట్ సమయంలో ఏ విధంగానైతే అంటే ఆ, ప్రధానమంత్రి మోడీ పైన కామెంట్ చేశారంటూ కోర్టు విషయంలో కావచ్చు, వీటన్ని విషయంలో అనర్హతకు గురయ్యాడు రాహుల్ గాంధీ.
రఘునందన్
సో ఇప్పుడు మళ్ళీ అటువంటి సందర్భాలు ఏమైనా తలెత్తాయి?
సి చట్టం తన పని తాను చేసుకుపోవాలని కోరుకుంటాం. దౌర్జన్యం చేసినటువంటి ఎంపీ, ఒక ఎంపీ సాటి ఎంపీల మీద దౌర్జన్యం చేయడం వరకు ఎంతవరకు సమంజసం, ఎట్లా దాన్ని జస్టిఫై చేసుకుంటారనేది ఆలోచించుకోవాలి. ఒకవేళ బీజేపీ ఎంపీలు మీకు ద్వారం వదలక ప్రొటెస్ట్కి మీకు అడ్డంగా నిలబడి ఉంటే అట్లీస్ట్ మీరు ఒక నిమిషం అన్నా నిలబడి ఉండాల్సింది. ఆ మాత్రం కూడా చేయకుండా తోసుకుంటూ పోవడం అనేది సరైనది కాదు అనేది నా భావన.
రాహుల్ గాంధీ ప్రవర్తన వ్యవహార శైలి మీద బీజేపీ ఫర్దర్గా ఎలా చేయబోతుంది సార్ మీ పార్టీ కానీ ప్రధాని ప్రభుత్వం?
అంటే ఆ వీడియోస్ ఆ వీడియోస్ అక్కడ జరిగినటువంటి ఇష్యూస్ అన్నీ కూడా చూసిన తర్వాత చట్ట ప్రకారం కంప్లైంట్, ఒకవేళ నిజంగా వారు చేసినటువంటి దాడి వల్లనే వారికి ఇంజురీ జరిగింది అనుకోండి, చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ కావాల్సిందే. దాని గురించి పూర్తి వీడియోస్ని, అక్కడ అంతా గందరగోళమైనటువంటి పరిస్థితి ఉంటే పూర్తి వీడియోస్ని పరిశీలించిన తర్వాత తప్పు ఎవరు చేసినారనే చూసి చట్ట ప్రకారం చర్య తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. Thank you, thank you very much.